హలో అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మే లెవెన్ అండి, మా హస్బెండ్ birthday. అయితే కొన్ని పర్సనల్స్ రీజన్ వల్ల ఈ ఇయర్ అయితే సెలబ్రేట్ చేసుకోలేకపోయాము. అండ్ అర్జెంటుగా ఊరు కూడా వెళ్ళాలండి, ఓట్ల election కి ఓటేయడానికి. సో అందుకని ఈ రోజు మేము బయలుదేరాలన్నమాట ఆఫ్టర్నూను. సో ఇంకా అందుకని ఏం చేయలేదు. మా హస్బెండ్ కూడా ఎర్లీ మార్నింగే డ్యూటీకి వెళ్ళిపోయారండి. ఫార్మర్ ఫోన్ చేస్తే ఆయన ఇంకా రానే లేదు, స్నానం కూడా చేయలేదు. ఈ సంవత్సరం అసలు ఇలా అవుతుందని అస్సలు అనుకోలేదు. వెయిట్ చేయాలి, ఏమైనా జరుగుతుందా మధ్యలో ఏంటి అనేది నాకు కూడా తెలియదు. ఇప్పుడైతే మా హస్బెండ్ కోసం అయితే పాయసం అయితే చేశానండి. ఆయన వచ్చిన తర్వాత స్నానం చేస్తే టెంపుల్కి వెళ్ళాలి. వచ్చిన తర్వాత అయితే వీడియో అయితే కంటిన్యూ చేస్తాను. మీ అందరూ కూడా మా హస్బెండ్ మంచిగా ఉండాలని చెప్పేసి విష్ చేయండి. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. అలానే ఒక చిన్న లైక్ చేయండి. మా హస్బెండ్ వచ్చే గ్యాప్లో అయితే పూజ అయితే చేసేసుకున్నానండి. దేవుడికి అయితే దండం పెట్టుకున్నాను. తిరుపతి కూడా వెళ్ళొచ్చాం కదా, ఇంకా అప్పుడైతే కొన్ని కారణాల వల్ల పూజ అయితే చేసుకోలేదండి. ఇంకా అవన్నీ కూడా చేసేసుకున్నాము ఒకేసారి. ఇంకా మా హస్బెండ్ కోసం అయితే పాయసం చేశానండి. డ్రై ఫ్రూట్స్ అయితే వేపేసి పక్కన పెట్టాను. ఇంకా దేవుడికైతే పెట్టేశాను, పాయసం చేశాను. ఇవి రోస్టెడ్ వర్మిసెల్లి ఉంటాయి కదా, సో దాంతో చేశాను అనమాట. నార్మల్ సేమియా కన్నా ఈ సేమియా అయితే చాలా బాగుంటుందండి, విడివిడిగా ఉంటుంది, అంటుకోదు. మా ఆయన కోసం నేనైతే ఈ షర్ట్ తీసుకున్నానండి. నాకు లెవెన్ హండ్రెడ్ పడింది. రీసెంట్ మోడల్. షర్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. అలానే యాక్చువల్లీ ఏంటంటే సడన్గా కంపెనీ వాళ్ళు అది ఫోన్ చేశారనమాట, cake తీసుకొస్తున్నామని చెప్పేసి. ఈలోగా రిషి వచ్చేసి అయితే వాళ్ళ మావయ్యకి birthday విషెస్ చెప్తుంది. ఎలా చెప్తుందో మీరే వినండి.
birthday మావయ్య అని కిస్ పెట్టాలి మావయ్యకి. ముద్దు పెట్టి చెప్పాలి హ్యాపీ birthday.
నెయ్యి పెడుతుంది.
నాకు కాదు రిషి, మావయ్యకి పెట్టాలి.
ఆయమ్మ ఆయమ్మకి ఎందుకే?
ఆయమ్మ ఆయమ్మ కాదు మావయ్య. ముద్దు పెట్టు మావయ్యకి.
అయితే సడన్గా కంపెనీ వాళ్ళు ఇంకా మా friends కూడా cake అయితే కొని తీసుకొచ్చారండి. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట ఇలా cake కోస్తామని. అసలు ఈ ఇయర్ ఏ సెలబ్రేషన్స్ లేవనుకున్నాము, అలాంటిది మా బ్రదర్ వాళ్ళు ఇంకా కంపెనీ వాళ్ళు అందరూ కలిపి cake అయితే తీసుకొచ్చారు. చాలా హ్యాపీ అనిపించిందండి. ఓ పక్కేమో మాకు ట్రైన్కి టైం అయిపోతుంది. మేము ఇప్పుడు ఇక్కడి నుంచి భీమవరం వెళ్ళాలి, భీమవరం నుంచి రాజమండ్రి వెళ్ళాలి. ఓ పక్కేమో వంట. Happy birthday to you, happy birthday అన్నయ్య.
గణేష్ చేతులు అందుకున్నాను తీయట్లేదు.
birthday ని సెలబ్రేట్ చేసిన మా ఫ్రెండ్ వాళ్ళకి అలానే కంపెనీ వాళ్ళకి చాలా చాలా thank you అండి. అలానే మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మా హస్బెండ్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. ఇలాంటి కంపెనీ వాళ్ళు ఇలా సపోర్ట్ చేస్తే వాళ్ళకి కూడా చాలా హ్యాపీగా ఉంటుంది కదా.
మీ హస్బెండ్ వాళ్ళు పనిచేసే కంపెనీలో ఇలా సెలబ్రేట్ చేస్తారో లేదో కామెంట్ చేయండి. అయితే టైం అప్పటికే one o'clock one o'clock అయిపోయింది. ఇంకా మా రియోగాడు పుట్టిన తర్వాత ఫస్ట్ birthday celebrations, వాడైతే అరుపులు కేకలు మామూలుగా వేయలేదండి. ఇంకా ఒకరి తర్వాత ఒకరు అయితే తినిపించడం అయిపోయింది. ఇంకో పక్క హడావడి అయిపోతుంది అనమాట. దీని కంటిన్యూషన్ అయితే చేస్తాను, అంతవరకు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకో. యాక్చువల్లీ మాతో పాటు మా friends కూడా వస్తున్నారు. సో వాళ్ళ కోసమని అయితే బిర్యానీ చేశానండి. నాకైతే నైట్ కొంచెం అన్నం మిగిలిపోయింది, కొంచెం పప్పు ఇంకా ఫ్రై ఉండిపోతే నేను అది తినేస్తున్నాను. మా హస్బెండ్కి మాత్రం చేసిన బిర్యానీ అయితే పెట్టానండి, వెజ్ అయితే. అప్పటికే టైం వన్ థర్టీ అయిపోతుందండి. ఇంకా త్వర త్వరగా బయలుదేరాలని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా తినేస్తున్నాను. అలానే నైట్ ట్రైన్లో తినడం కోసమని food అయితే ప్యాక్ చేశానండి మా ఫ్రెండ్స్కి మాకును. అలానే ప్రతిసారి ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు బియ్యం కట్టలు అవి తెస్తాం కదండి, ఆ గోను సంచులు అవి ఉండిపోయాయి అనమాట. అత్తమ్మ అయితే వచ్చేటప్పుడు తీసుకురమ్మన్నారని గుర్తు పట్టుకొని మరీ అవన్నీ పట్టుకెళ్తున్నాము. ఈ బ్యాగ్ ఓన్లీ నేను మోయడానికి అనమాట, వేరే బ్యాగ్ మా హస్బెండ్ పట్టుకున్నారు. మిట్ట మధ్యాహ్నం రెండు గంటలకు స్టార్ట్ అయ్యామండి. వెళ్ళేసరికి బస్సులో హాఫ్ అన్ అవర్ వరకు రాలేదు. తర్వాత ఒక ఆటో అయితే వచ్చింది. మేమున్న దగ్గర నుంచి ఆటో ఎక్కి భీమవరం అయితే వెళ్ళాము. భీమవరం వెళ్ళేసరికి ఈవినింగ్ త్రీ ఫిఫ్టీ అయిపోయింది. అక్కడైతే బస్సు ఎక్కామండి. ఎక్కిన అరగంట వరకు తీయలేదు. అసలు ఎండ చూసారా మొహానికి ఎంత గట్టిగా కొడుతుందో. అమ్మో చాలా ఎండ ఉందండి. ఆ రెండు గంటల జర్నీకి చాలా నీరసం అయిపోయాను. ఇక్కడ నుంచి రాజమండ్రి వెళ్ళడానికి ఇంకా ఫోర్ అవర్స్ పడుతుందంటండి దగ్గర దగ్గర. ఇంకా మధ్యలో తినడానికి అని చెప్పేసి స్నాక్స్ అయితే తీసుకున్నారు మా హస్బెండ్. అవి లేకపోతే నేను రానని చెప్తే పాపం మళ్ళీ అక్కడ బస్ స్టాండ్లో దిగి తీసుకున్నారు. ఇంకా రాజమండ్రి రైల్వే స్టేషన్కి వచ్చేసరికి ఈవినింగ్ సెవెన్ అయిందండి. అయితే లాక్ రూమ్లో మేము లగేజ్ పెట్టేసి బయటకు ఎక్కడికన్నా వెళ్దాము, మేము వెళ్ళే ట్రైన్ గంటన్నర లేట్ అన్నారు. సర్లే అని చెప్పేసి బాగా హెడేక్గా ఉందని చెప్పేసి టీ అయితే తాగాను అనమాట బయట. ఇంకా నేను ఫస్ట్ టైం అండి రాజమండ్రి విజిట్ విజిట్ చేయడము, ఎప్పుడూ రాలేదనమాట. ఫస్ట్ టైం చూసాను, భలే అనిపించింది. ఎంట్రన్స్లోనే ఇలా లైటింగ్ వచ్చేసి రాజరాజ నరేంద్రుని విగ్రహం ఉందండి. అయితే మా హస్బెండ్ అడిగాను ఏంటి ఇంది పెట్టారంటే దీనికో చరిత్ర ఉంది అన్నారు. ఇంకా లోపలికి వచ్చేసరికి సెవెన్ టెన్ అయింది. అప్పటికి train త్రీ అవర్స్ లేట్ అంటండి. మా friends కూడా రాలేదనమాట ఇంకా. సో మా friends కోసం అయితే వెయిటింగ్ హాల్లో వెయిట్ చేద్దాం అనుకున్నాము. అయితే లోపలికి వెళ్ళేసరికి ఖాళీ లేదండి. ఇంకా అప్పుడు నాకు ఒక ఐడియా వచ్చిందనమాట. క్లాక్ రూమ్ ఉంటుంది, క్లాక్ రూమ్లో మనం లగేజ్ పెట్టుకుని కొంతసేపు ఎక్కడికైనా వెళ్తే వాళ్ళు స్టోర్ చేస్తారు, మనీ కొంచెమే ఉంటుందని చెప్పాను. మా హస్బెండ్ కూడా అయితే సర్లే అని చెప్పేసి క్లాక్ రూమ్లో పెట్టేద్దాం అని చెప్పేసి అయితే తీసుకెళ్లారండి. ఇక్కడ మన ఫోన్ నెంబరు, మనకి ఎన్ని బ్యాగ్స్ ఉన్నాయి, ఇవన్నీ డీటెయిల్స్ తీసుకుంటారు. ఎప్పుడైనా మనకు పని ఉన్నప్పుడు ఇలా క్లాక్ రూమ్స్ పెట్టుకుంటే చాలా యూజ్ అవుతుంది. ఇంకా అక్కడి నుంచి మేము బయటకు అయితే వచ్చామండి. లగేజ్ ఏం లేకుండా చక్కగా ఫ్రీగా అయితే వచ్చాము.
నాకేంటంటే బాగా ఆకలిస్తుంది. మార్నింగ్ ఎప్పుడో తిన్నాను కదండి, అది కూడా త్వర త్వరగా తినేయడం వల్ల ఒక్క ముద్ద అసలు కొంచెం తిన్నాను, చాలా తక్కువ తిన్నాను. అయితే ఎదురు కొన్ రైల్వే స్టేషన్ నుంచి కొంత ముందుకెళ్తే trends కనిపించిందండి. యాక్చువల్లీ వెళ్ళే వరకు మాకు తెలీదు ట్రెండ్స్లో ఆఫర్ నడుస్తుందని. అమ్మో మూడు వేల ఐదు వందలు కొంటే మూడు వేల ఐదు వందలు ఫ్రీ అంటండి. అస్సలు అనుకోలేదు మా అదృష్టం ఎంత బాగుంటుందా అని చెప్పేసి. అయితే కొంతసేపు వరకు మాకు తెలియదు అక్కడ ఆఫర్ కూడా నడుస్తుందని. మా ఫ్రెండ్ వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు వచ్చిన తర్వాత చెప్పారనమాట, ఇది త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చేస్తే మరో త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మనం పర్చేజ్ చేసుకోవచ్చని. అయితే మా friends వాళ్ళు రాకముందు మేము shopping చేసాం, కానీ జస్ట్ మా మావయ్య గారి కోసం ఒక నైట్ ట్రాక్ తీసుకున్నాము. ఈలోగా అన్నీ చూస్తున్నాను అనమాట. నాకైతే కిడ్స్ వేర్ చాలా బాగా నచ్చాయండి. క్వాలిటీ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది, యూనిక్గా ఉంటాయండి. సింగిల్ పీస్ దొరుకుతుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంది. అలానే ట్విన్స్కి వీళ్ళందరికీ, ఇంకా పిల్లలతో అయితే హడావడి మామూలుగా లేదండి. ఇంకా అక్కడ shopping అయిపోయిన తర్వాత మేమైతే బయటకు వచ్చేసాము. యాక్చువల్లీ ఏంటంటే మా హస్బెండ్ birthday నేను ఎప్పుడు సెలబ్రేట్ చేస్తాను. లాస్ట్ నైట్ నేను సెలబ్రేట్ చేయలేదండి, హెడేక్గా ఉందని పడుకుని పోయాను అనమాట. మా ఫ్రెండ్స్కి చెప్తే వాళ్ళు cake అయితే తీసుకొచ్చారు. సో సడన్గా ఇలా ట్రైన్లో అయితే cake కట్ చేయించాము. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. మా హస్బెండ్ అయితే షాక్ అనమాట.
Happy birthday to you, happy birthday to అన్నయ్య, కన్నయ్య, హ్యాపీ.
ఒక్కొక్కసారి అంతే కదా, మనకి పట్టరాని సంతోషం వస్తే మాటలు తడబడుతూ ఉంటాయని చెప్తారు కదా. సో ఫ్లోలో ఏంటంటే నా ఫ్రెండ్ వాళ్ళ మా హస్బెండ్ని అన్నయ్య అంటే నేను కూడా అలా అనేసాను. తర్వాత మళ్ళీ కన్నయ్య అని కవర్ చేస్తాను, ఏమీ అనుకోవద్దు. ఇదైతే స్ట్రాబెర్రీ ఫ్లేవర్ cake అండి, మా హస్బెండ్కి చాలా ఇష్టం అనమాట. ఇంక ఇంత cake మేము నలుగురు ఎక్కడ తినేస్తాం చెప్పండి. మేము సింగిల్ సింగిల్ పీస్ తీసుకొని మిగతాది నా ఫ్రెండ్ అయితే మొత్తం ట్రైన్లో ఉన్న రెండు బోగిల వాళ్ళందరికీ కూడా పంచిపెట్టింది. నాకు చాలా అంటే చాలా హ్యాపీ అనిపించిందండి. మా హస్బెండ్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. నేను ఇది లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటానని చెప్పారనమాట. అంత హ్యాపీగా ఫీల్ అయ్యారు. యాక్చువల్లీ పెళ్ళికి ముందు మా హస్బెండ్ ఎప్పుడు బర్త్డేస్ అయితే సెలబ్రేట్ చేసుకోలేదండి. నేను వచ్చిన తర్వాత అయితే స్టార్ట్ చేశాను. అలానే మొన్న ఈ ట్రైన్లో ఒక్కరైతే నన్ను గుర్తుపెట్టి వచ్చారండి. మీరు చేస్తారు కదా, మాది బెంగళూరు అండి, మీ వీడియోస్ చేస్తామని చెప్పేసి. అబ్బబ్బా, నిజంగా ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానంటే డబల్ ధమాకా అనమాట. అయితే ఓటు వేయడం కోసమని ఇంటికైతే వెళ్తున్నామండి. అయితే ప్రతి ఒక్కరు కూడా అండి హ్యాపీగా cake అయితే తీసుకున్నారు. అలానే మా friends కోసం అయితే వెజ్ బిర్యానీ చేశాను. ఆల్రెడీ అప్పుడు టైము ఫైవ్ మినిట్స్ తక్కువ పన్నెండు అయిపోయిందండి. పన్నెండు దాటిపోతుంది అని తెలిస్తే చక్కగా చికెన్ బిర్యానీ, చికెన్ ఫ్రై అన్నీ చేసి తీసుకొచ్చేదాన్ని. పాపం వెజ్తోనే సరిపెట్టుకున్నారు. ఇంకా ఫుల్గా తినేసి ఒక పడకైతే వేసామండి. ఎర్లీ మార్నింగ్ సిక్స్ థర్టీకి లేచాము. అప్పటికి ఇంకా రాలేదండి train. Three and half hours late కదా.
సో ఇంకా లేచిన తర్వాత ఒక half an hour one hour అయితే మాట్లాడుకున్నాము. ఎంత నిద్రమత్తుతో ఉన్నానో అసలు, నాకు టూ వీక్స్ నుంచి రెస్ట్ లేదండి, అలా ఏదో ఒక పని పడుతూనే ఉంది. సో ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే వర్షం కూడా పడిందండి. చూసారు కదా, మొత్తం వెట్టగా ఉంది. నేను ఎప్పుడు పలాస పలాస అని చెప్తాను కదా, కానీ మాది పలాస కాదండి, పలాస నుంచి వేరే విలేజ్. ఫస్ట్ టైము పెళ్ళైన తర్వాత పలాస రైల్వే స్టేషన్లో అయితే దిగాను. ఫస్ట్ టైం చూస్తున్నాను, చాలా నచ్చింది నాకు, బాగుంది. చాలా ఓపెన్ ప్లేస్ ఉందన్నమాట. టైం చూసారా, సెవెన్ థర్టీ సిక్స్ ఎంతో అయింది. సో అక్కడి నుంచి అయితే మేము హరిపురం రావాలండి. నియర్లీ ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఎంతో. ఈ ఫ్లైఓవర్ కూడా చాలా బాగుందన్నమాట. మన లగేజ్ ఈజీగా మనం క్యారీ చేయొచ్చు. ఫస్ట్ టైం కదా, నాకు చాలా బాగా నచ్చింది. మా హస్బెండ్తో కూడా చెప్పాను, పలాస ఎప్పుడు వినడమే కానీ చూడలేదు, చాలా బాగుంది అని చెప్తే అవును చాలా బాగుంటుంది, అన్నీ దొరుకుతాయి అని చెప్పారు. అయితే పలాసలో మేము చాలాసేపు వెయిట్ చేసామండి, బస్ కోసం రాలేదు. సర్లే అని చెప్పేసి బస్ స్టాండ్కి వస్తే ఓట్ల election వల్ల బస్సులన్నీ కూడా లేవంట. సో ఇంకా ఆటో పట్టుకొని వచ్చామండి హరిపురానికి. హరిపురం వచ్చిన తర్వాత ఇక్కడైతే వెయిట్ చేస్తున్నాము. మా బ్రదర్ బండి తీసుకొని వస్తారంటే, మామూలుగా ఆటో కట్టమంటే త్రీ హండ్రెడ్ అడిగారండి. అదే సర్వీస్ ఆటో వచ్చిందనమాట. పర్ హెడ్ థర్టీ రూపీస్ తీసుకున్నారు. ఇంకా మేము హరిపురం నుంచి మా ఇంటికి రావడానికి త్రీ కిలోమీటర్స్ అనమాట. మా బ్రదర్ వచ్చారని చెప్పాను కదా, సో ఇంటికైతే వచ్చేసామండి. ఇది మా ఇల్లు. I hope మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే
పిక్కలే పట్టుకెళ్ళి ఇంటికి. జీడి పిక్కలు అవన్నీ, జీడి పిక్కలు. అయ్యో ఎన్ని తక్కువ అయ్యాయో. అదే.
అయితే వచ్చేటప్పుడు పిల్లల కోసం, అత్తమ్మ వాళ్ళ కోసం స్నాక్స్ ఇంకా డ్రై ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చామండి. ఇది ఈ వీడియో. అలానే నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి.